Hi friends, welcome back to my channel Praveen World. ఈరోజైతే మనం రామ్ పోతినేని నటించిన ఆంధ్ర కింగ్ తాలూకా మూవీ యొక్క రివ్యూ అయితే చూడబోతున్నాం. మీరు ఈ ఫైనల్ వర్డిక్ట్ ఎలా ఉంది, పబ్లిక్ టాక్ ఎలా ఉంది, అలాగే కాస్ట్ అండ్ క్రూ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అలాగే పూర్తి పబ్లిక్ టాక్ ఎలా ఉందో చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ చేయండి, మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ మూవీ యొక్క డైరెక్టర్ అయితే మహేష్ బాబు పోచిగోళ్ళ, అలాగే హీరో హీరోయిన్ అయితే రామ్ పోతినేని, హీరో అయితే సాగర్ పాత్రలు నటించారు. అలాగే ఉపేంద్ర అయితే లెజెండరీ స్టార్ సూర్య పాత్రలు నటించారు. అలాగే భాగ్యశ్రీ బోర్స్ అయితే హీరోయిన్గా నటించారనమాట. రావు రమేష్, మురళీ శర్మ, రాహుల్ రామకృష్ణ ఇతర ముఖ్యమైన పాత్రల్లో నటించారనమాట. ఈ స్టోరీ యొక్క చిన్న స్పాయిలర్ అయితే చూద్దాం. ఈ స్టోరీ అయితే సాధారణంగా అయితే పబ్లిక్ అది విలేజ్ బ్యాక్డ్రాప్లో అయితే నడుస్తుంది. ఒక అభిమాని హీరోయిన్ని అభిమానిస్తే ఏ రేంజ్లో అభిమానిస్తాడో దానికి తాలూకు స్టోరీ ఎలా ఉంటుంది, అలాగే హీరో హీరోయిన్ మధ్యలో ఏం ప్రాబ్లం వచ్చింది అన్నది సెకండ్ హాఫ్లో కొంచెం క్లైమాక్స్ కానీ సెకండ్ హాఫ్ కానీ కొంచెం ఎండింగ్ చాలా సూపర్గా ఉంటుంది. దానికి సంబంధించిన వీడియో కొంచెం స్పాయిలర్ అనమాట. వీడియో సినిమాని అయితే తప్పకుండా థియేటర్లోనే చూడండి, మర్చిపోకండి థియేటర్లో. అలాగే ఈ మూవీ యొక్క ప్లస్ పాయింట్ చూసుకుంటట్టయితే మొదటగా రామ్ పోతినేని గారి యాక్టింగ్ అయితే సూపర్గా ఇరగదీసిందని చెప్పాలి. రీసెంట్గా కొన్ని మూవీస్లో రొటీన్ స్టోరీస్, రొటీన్ యాక్టింగ్ అని చాలా వరకు బోర్ కొట్టేసింది. కాకపోతే ఈ మూవీలో అయితే ఫ్రెష్ సబ్జెక్ట్తో చాలా మంచిగా చేశారనమాట. ఉపేంద్ర గారు కూడా ఉన్నంత వరకు అయితే చాలా మంచి క్యారెక్టర్ అనమాట. ఈ మూవీకి మెయిన్ ప్లస్ పాయింట్ వచ్చి అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనమాట, చాలా మంచిగా ఉందన్నమాట. విజువల్స్కి అయితే తగ్గట్టు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా బాగా ఇచ్చారు. అలాగే సినిమాటోగ్రఫీ, ప్రొడక్షన్ వాల్యూస్ అయితే చాలా మంచిగా తీశారనమాట. క్లైమాక్స్లో వచ్చే ఎమోషన్ అయితే ఫ్యాన్స్ 100% కనెక్ట్ అవుతారనమాట. చాలా సూపర్గా ఉంటుందని అయితే చెప్పుకోవడంలో వేరే దేశం లేదు. హీరోయిన్కి అయితే అంత స్కోప్ అయితే లేదు యాక్టింగ్కి, ఉన్నంత వరకు అలా చాలా బాగా చేశారు. మైత్రి మూవీ మేకర్స్ కూడా చాలా మంచిగా వాళ్ళ ప్రొడక్షన్ వాల్యూస్ అయితే చాలా బాగున్నాయని అయితే. కాకపోతే ఈ మూవీలో కొన్ని మైనస్ పాయింట్స్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ స్టోరీ చాలా బాగుంటుంది, హీరో హీరోయిన్ కెమిస్ట్రీ కానీ అది కానీ చాలా బాగుంటుంది. కాకపోతే సెకండ్ హాఫ్లో కొంచెం స్టోరీ డీవియేట్ అయినట్టు అనిపిస్తుంది. మాస్ ఆడియన్స్కి అయితే అంతగా నచ్చకపోవచ్చు, కాస్త డివైడ్ ట్యాక్ అయితే ఉంది. కథ అయితే చాలా ఫ్యాన్ ఎమోషనల్గా ఉంటుంది, హీరో జనరల్ ఆడియన్స్కి అయితే చాలా బాగుంటుంది. కాకపోతే మాస్ ఆడియన్స్కి కొద్దిగా అంత కనెక్ట్ అయ్యే అవకాశం అయితే లేదు. ఓవరాల్గా అయితే చాలా మంచిగా ఫీల్ గుడ్ మూవీ అని అయితే చెప్పుకోవచ్చు. రామ్ పోతినేని యాక్టింగ్ అయితే చాలా బాగుందని అయితే చెప్పొచ్చు.
పబ్లిక్ టాక్ ఎలా ఉందంటే జనరల్ ఆడియన్స్ నుంచి అయితే చాలా మంచి స్పందన అయితే వస్తుంది అనమాట. ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ మంచి రేటింగ్స్, రివ్యూస్ అయితే చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. జనరల్ ఆడియన్స్ అయితే చాలా మూవీ బాగా కనెక్ట్ అవుతుంది. కాకపోతే కాస్త సెకండ్ హాఫ్ కొత్త డిప్ అవడం వల్ల మిక్స్డ్ రెస్పాన్స్ అయితే వస్తుంది. ఓవరాల్గా అయితే ఎబో యావరేజ్ మూవీ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక మనం దీనికి సంబంధించిన నా రేటింగ్ అయితే 2.5 నుంచి అనమాట, 2.5 రేటింగ్ అనమాట 5కి. చాలా మంచిగా ఉంది. ఫ్యాన్స్ ఎమోషన్స్ కానీ ఒక హీరో ఫ్యాన్స్ ఎలా ఉంటారు అన్నది చాలా బాగా చూపెట్టారు. ఓవరాల్గా ఫ్యాన్స్కి అయితే జనరల్ ఆడియన్స్కి, ఫ్యామిలీ ఆడియన్స్కి అంతగా కనెక్ట్ అయ్యే అనిపించదు. హిట్ ఆ ఫ్లాప్ అన్నది అయితే ముందు ముందుగా మనం పబ్లిక్ టాక్ ప్రస్తుతానికంటే ఎబో యావరేజ్ రేంజ్లో అయితే ఉంది. మూవీ కలెక్షన్స్ బట్టి హిట్ ఆ ఫ్లాప్ అనేది చూసుకోవాలి. ఓవరాల్గా అయితే ఎబో యావరేజ్ మూవీ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మాది ఆంధ్ర కింగ్ తాలూకా యొక్క రివ్యూ అనమాట. మీరు సినిమా చూస్తే మీకు ఎలా అనిపించిందో మీ ఉద్దేశం, మీ రివ్యూ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియోని అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి జెన్యున్ రివ్యూస్ కావాలంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇలానే మా ఛానల్ని చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరూ హైప్ ఆప్షన్ వస్తే మాత్రం దయచేసి అందరూ హైప్ చేసే వీడియో వేరే వాళ్ళకు కూడా రికమెండ్ అవుతుంది. Thank you for watching.